తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇరవై రెండు నెలలు గడుస్తున్నది. తెలంగాణలో క్యాబినెట్ చాలా బలమైనది అని అందరు భావించారు. బలమైన క్యాబినెట్ ఉంది తెలంగాణలో. cm revanth reddy చాలా బలమైన క్యాబినెట్ ముందుకు వెళ్తుంది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ క్యాబినెట్ అని అందరు భావించారు. కానీ వరుసగా మంత్రుల విభేదాలతో, మంత్రుల గిల్లి కజ్జాలతో రోజు నవ్వుల పాలవుతున్న పరిస్థితిని మాత్రం మనం చూసుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీలో సీనియర్లుగా ఉన్నారు మంత్రులు, సీనియర్ మంత్రులుగా ఉన్నారు. మంత్రుల మధ్య అసలు ఎందుకు సఖ్యత ఎక్కడ లోపించింది? సమన్వయ లోపం ఎక్కడ లోపించింది? ఎందుకు ఆధిపత్య పోరా ఇది జిల్లాలో లేదంటే ఇంకేదైనా శాఖల వారీగా ఆధిపత్య పోరా, పార్టీలో ఆధిపత్య పోరే ఈ గిల్లి కజ్జాలకు దారితీస్తుందా? మంత్రుల మధ్య సమన్వయ లోపం, మంత్రుల మధ్య జగడం, గొడవ రాష్ట్ర వ్యాప్తంగా రోజు చూస్తున్నాము. మన్నీ మధ్యనే ponnam prabhakar, adluri laxman వివాదం మరవక ముందుకే వయా వివేక్ ద్వారా ఆ గొడవ చూసాము. తర్వాత మళ్ళోసారి ఆ గొడవ మరవక ముందుకే సద్దుమణిగిందని భావించిన నేపథ్యంలోనే మళ్ళీ పొంగులేటి వర్సెస్ కొండా సురేఖగా మారిన పరిస్థితి. మంత్రుల మధ్య గొడవ, ఈ జగడం రోజుకో తీరుగా ప్రభుత్వానికి ఇటు అధిష్టానానికి టీపీసీసీకి తలనొప్పిగా మారిన పరిస్థితి. కాంగ్రెస్ పార్టీలో ప్రజాస్వామ్యం ఎక్కువగా మాట్లాడుకుంటాము, మాట్లాడే స్వేచ్ఛ ఉంది, ఇది ఒక సముద్రం, కుటుంబంలోనే గొడవలు ఉంటాయి, పార్టీలో గొడవలు ఉంటాయి తప్ప అంటూ నాయకులు బుకాయిస్తున్నా, వ్యాఖ్యలు చెప్తున్నా రోజుకో తీరుగా మాత్రం మంత్రుల మధ్య గొడవల్ని రోజు చూస్తున్నాము. నిన్ననే మంత్రి konda sureka టెండర్ల విషయంలో పొంగులేటి స్వయంగా టెండర్లు మేడారం సమ్మక్క సారక్క విషయంలో తన కంపెనీలకే కేటాయిస్తూ ఉన్నాడు అని చెప్పేసి వ్యాఖ్యలు. అంతేకాకుండా ఏకంగా జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకే ఫిర్యాదు చేసిన పరిస్థితి, అటు సీఎం కూడా ఫిర్యాదు చేశారని సమాచారం అందుతున్నది. ఈరోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి వరంగల్లో, ఉమ్మడి వరంగల్లో జిల్లా బాధ్యులుగా ఉన్న మంత్రిగా ఉన్న పొంగులేటి ఈరోజు మేడారం సమ్మక్క సార దగ్గర సారక్క దగ్గర రివ్యూ విధి రివ్యూ సమీక్ష నిర్వహిస్తున్నా కూడా konda sureka గైర్హాజరయ్యారనేది సమాచారం అయితే తెలుస్తున్నది. ponnam prabhakar జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ప్రచారంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సమావేశం సందర్భంగా మంత్రి adluri laxman మీద చేసిన వ్యాఖ్యలు ఎంత దుమారం లేపాయో చూసాం. వయా ఇది వివేక్ ద్వారా వెళ్ళింది, మరో మంత్రి వివేక్ ద్వారా. నిన్న ఆ విషయం, ఆ గొడవ సద్దుమణిగింది అని భావించే నేపథ్యంలో వెంటనే మంత్రి వివేక్ ఒక మాల సమావేశంలో, మాలల సమావేశంలో, ఐక్య సమావేశంలో adluri laxman అంటే అడ్లూరు లక్ష్మణే కాకుండా మాలల్ని టార్గెట్ చేస్తున్నారు అంటూ వివేక్ చేసిన వ్యాఖ్యల పట్ల వెంటనే మళ్ళీ adluri laxman కూడా స్పందించిన పరిస్థితి. ఇంతటితో ఈ గొడవను సద్దుమణగాలి, మంత్రులతో ఒక సమన్వయంతో ఎలాంటి విభేదాలు లేకుండా ముందుకెళ్లాలని అధిష్టానం సూచించిన నేపథ్యంలో పార్టీ లైన్ ప్రకారం నేనున్నానని adluri laxman చెప్తూ వివేక్ వ్యాఖ్యలు ఇంతటితో వదిలేయకుండా మరోసారి ఎందుకు ఈ గొడవని గుర్తు చేస్తున్నారు అంటూ adluri laxman కూడా మాదిగ సామాజిక వర్గానికి చెందిన నేతననే చిన్నచూపు చూస్తున్నారని అంటూ adluri laxman చేసిన వ్యాఖ్యలు చూసుకోవచ్చు. మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తుల్ని చిన్నచూపు చూస్తున్నారని చెప్పేసి వివేక్ వ్యాఖ్యలు చూసుకోవచ్చు. మళ్ళోసారి ఆ గొడవ రాజు రాజుకున్న పరిస్థితి. మరోపక్క పొంగులేటి వర్సెస్ konda sureka. అంటే కాంగ్రెస్లో మొదటి నుంచి చూస్తున్నాము ఎమ్మెల్యేల మధ్య కూడా గత కొద్ది రోజుల క్రితం konda sureka మంత్రి, వరంగల్ మంత్రి konda sureka ఎమ్మెల్యేలతో వివాదం, అది గాంధీ భవన్ దృష్టికి వచ్చింది, క్రమశిక్షణ కమిటీ దృష్టికి కూడా వచ్చిన పరిస్థితిని చూసాము. ఏకంగా క్రమశిక్షణ కమిటీ కొండా మురళి కొండా సురేఖని వాళ్ళని పిలిపించి మాట్లాడిన పరిస్థితిని కూడా చూసాము. అది మరొక ముందుకే మళ్ళీ సీతక్క konda sureka మధ్యలో గ్యాప్ వచ్చిందని కొంత ప్రచారం జరిగింది అని అంటూ ఇది media సృష్టి అంటూ సీతక్క దాన్ని దాటవేసినా కూడా వాళ్ళ మధ్య గ్యాప్ వచ్చిందనేది మరోపక్క చూసాం. అంటే వరుసగా మంత్రుల మధ్య, ఎమ్మెల్యేల మధ్య ఈ గొడవలు తగాదాలతో రోజు కాంగ్రెస్ పార్టీలో ఏదో ఒక రకంగా మాత్రం సమన్వయ లోపంతోనే వీళ్ళు గొడవలు పడుతూ అటు అధిష్టానానికి ఇటు ప్రభుత్వానికి తలనొప్పిగా మారిన పరిస్థితిని మాత్రం చూస్తున్నాము. మరోపక్క మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి వరుస వ్యాఖ్యలు చూసుకోవచ్చు కాంగ్రెస్ పార్టీ పైన, స్వయంగా cm revanth reddy పైన కూడా ట్విట్టర్ వేదికగా కావచ్చు, మొత్తానికి రాజగోపాల్ రెడ్డి వ్యవహారాన్ని కూడా ఎపిసోడ్ రాష్ట్రమంతా కాంగ్రెస్ శ్రేణులు గమనిస్తున్న పరిస్థితి. అనిరుద్ధ్ రెడ్డి వ్యాఖ్యలు కూడా చూసుకోవచ్చు, అలానే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి వ్యాఖ్యలు చూసుకోవచ్చు. ఇలా ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు మాత్రం ఇలా పార్టీని ఇబ్బందులకు గురి చేసే విధంగా వాళ్ళ వ్యాఖ్యలు, వాళ్ళు గొడవలు పడుతుండడంతో అటు అధిష్టానం ఇటు ప్రభుత్వం మాత్రం చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితిని మాత్రం గమనిస్తున్నారు. ముఖ్యంగా ఈ క్యాబినెట్ ఎంతో బలమైన క్యాబినెట్ అని భావించినప్పటికీ క్యాబినెట్లో మంత్రుల మధ్య ఎందుకు ఈ గ్యాప్ వచ్చింది, మంత్రుల మధ్య ఎందుకు గొడవలు వస్తున్నాయి, మంత్రులు రోజుకొక మంత్రి ఏదో ఒక గొడవతో తెర మీదకి రావడం అటు పార్టీకి ఇటు పార్టీలో కార్యకర్తలకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వానికి ఇది ఒక రాంగ్ మెసేజ్ వెళ్ళే అవకాశం ఉంది అనేది మాత్రం అధిష్టానం భావిస్తున్న నేపథ్యంలో దీనిపైనే పార్టీ అధిష్టానం కూడా కాంగ్రెస్ పార్టీలో ఇవన్నీ సహజమే, కలుసుకొని ముందుకు వెళ్తామని చెబుతున్నా కూడా అంటే స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, అసలే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఉన్న నేపథ్యంలో ఇలాంటి ఒక మంత్రుల మధ్యలో సఖ్యత లేకపోవడం, క్యాబినెట్లో ఎమ్మెల్యేలు తలా ఎవరికి వారు మాట్లాడడంతో ఇది చాలా ఇబ్బందికరంగా మారుతున్న పరిస్థితిగా అధిష్టానం భావిస్తుంది అని దీనిపైన మరి అధిష్టానం ఎలా ముందుకు వెళ్తుంది, వీళ్ళని ఇలాంటి గొడవల్ని ఎలా సద్దుమణిగేలా చర్యలు తీసుకుంటుంది అనేది మాత్రం చూడాల్సిన పరిస్థితి. రోజుకో తీరుగా మాత్రం కాంగ్రెస్ మంత్రులు ఎమ్మెల్యేలు ఎవరికి పడితే వాళ్ళు మాట్లాడుతూ అటు అధిష్టానం పైన వాళ్ళ మధ్య ప్రతి విషయంలో మంత్రుల మధ్య మాత్రం ఈ విభేదాలు మాత్రం పార్టీని కొంత ఇబ్బంది పెట్టే పరిస్థితిగా, ఇరకాటంలు పెట్టే పరిస్థితిగా మాత్రం ఈ చిలికి చిలికి గాలివానలా అయ్యే పరిస్థితి ఉందని చెప్పేసి కొంతమంది సూచనలు చేస్తున్నా మరి ఈ పార్టీ అధిష్టానం ఎలా ముందుకు వెళ్తుంది, వీళ్ళని పిలిచి మాట్లాడుతుందా, లేదంటే మంత్రుల వ్యవహారం ఎలా బయటికి వచ్చింది, konda sureka పొంగులేటి వ్యవహారం ఏదన్నా అంతర్గత వ్యవహారం ఇది మాట్లాడుకుంటే సరిపోయేదని చెప్పేసి టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అంటున్న పరిస్థితి. అంటే ఇలాంటి అంశాలు కూడా ఎలా బయటికి వస్తున్నాయి, ఎలా బయటికి పొక్కుతున్నాయి, ఏదైనా అంతర్గత విషయాలుంటే మంత్రులకు సంబంధించిన పాలనా విషయాలు ఉన్నప్పుడు, ఎమ్మెల్యేలకు సంబంధించిన విషయాలు ఉన్నప్పుడు అయితే బహిరంగంగా ఆరోపణలు, బహిరంగంగా గొడవలు చేసుకోవడం, ఆరోపణలు చేసుకోవడం ఇది పార్టీకి మంచిది కాదని భావిస్తున్న నేపథ్యంలో అధిష్టానం మరి ఇప్పటికే జాతీయ konda sureka కొండమురళి దంపతులు అధిష్టానం మల్లికార్జున ఖర్గే జాతీయ అధ్యక్షుని కూడా ఫిర్యాదు చేసినట్టుగా సమాచారం అయితే తెలుస్తున్నది, ఫిర్యాదు చేశారని తెలుస్తున్నది. దీనిపైన అధిష్టానం ఎలా రియాక్ట్ అవుతుంది? మొత్తానికి ఈ గొడవలు ఇంతటితో కాంగ్రెస్ పార్టీలో ఈ గొడవలపైన వీళ్ళ మిస్కమ్యూనికేషన్ ఏదైతే ఇదొక సమన్వయ లోపంతో పార్టీ అధిష్టానానికి హెడేక్గా మారిన పరిస్థితి మాత్రం కనబడుతున్నది. వీటిని అన్నింటినీ అధిగమించేలా, వీటిని అన్నింటినీ సమసిపోయేలా అధిష్టానం ఎలాంటి అడుగులు వేస్తుందో మరి చూడాలి. దీంతో అటు పార్టీకి కానీ ఇటు అంటే ఏ రకంగా చూసుకున్న క్రమశిక్షణ కమిటీ కూడా ఈ విఫలమైందా అనేది మాత్రం క్రమశిక్షణ కమిటీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి క్రమశిక్షణ కమిటీ ఉందో, ఇక్కడ తెలంగాణలో కూడా గాంధీభవన్లో క్రమశిక్షణ కమిటీ అనేక మార్లు భేటీ అయినా ఇంతవరకు క్రమశిక్షణ కమిటీ దీనిపైన కఠినంగా వ్యవహరించిన సందర్భాలు లేవని ఆరోపణలు పెద్ద ఎత్తున వస్తున్న నేపథ్యంలో మరి ఎలా ముందుకెళ్తుందనేది మాత్రం చూడాల్సిన పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో శేఖర్, గాంధీ భవన్ నుండి.